మా చిరు-రోజాలు ఈ నెట్లో ఉంటాయి కదండి, దాంట్లో మామూలుగా మేము రకరకాల మేతలు వేస్తూ ఉంటామండి. గంటలని, మొక్కజొన్న ఇవన్నీ చాలా వేస్తాము. అలా కాకుండా పచ్చిరే తలకాయలు, చేప తలకాయలు వేస్తూ ఉంటామండి. అవి వేసిన వెంటనే చక్కగా పిల్లి ఎంత దూరంలో ఉన్నా కానీ వచ్చేస్తుందండి. వచ్చేసి ఎలా దూరుతుందో తెలియదు. అన్ని పక్కల క్లోజ్ చేసేసాము, ఇటకలు పెట్టాము, పైనంతా క్లోజ్ చేసాము, అయినా కానీ ఏదో ఒక మూల ప్లే చూసుకుంటుందండి, చోటు దూరిపోద్ది. పోనీ ఇవేమన్నా అరుస్తాయా అంటే ఇవేం అరవ్వండి. మా చిరు-రోజాలు కూడా చక్కగా అది వచ్చింది దానికి కూడా వడ్డించాలి అన్నట్టుగా దానికి ఉంచేస్తాయండి. మామూలుగా అయితే ఇవి ఒక కుక్క కానీ ఇంకొకటి కానీ ఏదైనా వచ్చిందంటే నానాగోలా చేసేస్తాయండి. ఈ పిల్లికి మాత్రం ఏమీ అంత వీటికి భయం ఉండదు అనుకుంటండి. బబ్బులు కూడా అంతే. వేరే పిల్లి ఉండేదండి, గ్రే పిల్లి, దాంతో చక్కగా ఉండేది. ఇప్పుడైతే ఇక్కడ చేరినాయండి చిరు-రోజా, చూసారా కేజీలోకి వచ్చేసినాయి. ఎందుకంటే నేను కొంచెం ఆ కర్రది తీసుకొచ్చి దాన్ని బెదిరిస్తున్నాను కదండి ఆ పిల్లిని, అందుకని ఆ గొడవకి ఆ మూలకు వచ్చేసినాయి. లేదంటే ఇంకా ఈ మూడు కలిసి ఈ నెట్లోనే తిరుగుతూ ఉంటాయండి. ఈ నల్ల పిల్లులు రెండు ఉన్నాయి, ఒకటి కాదు. ఆ రెండు ఏది దూరుతుందో తెలియదు కానీ మాకు మొత్తానికి ఈ పెట్టేసరికి ఈ తలకాయలు అవి వేసేసరికి అండి చక్కగా వచ్చేస్తుంది. ప్రతిరోజు ఇదో తంతు అయిపోతుందండి. పెద్ద వీడియోలో చూస్తే మొత్తం ఈ పిల్లి రావడం చేయడం, అలాగే వీటికి ఏమేమి మేత పెడతాము ఏంటి అన్నది మీకు డీటెయిల్డ్గా తెలుస్తుందండి. అలాగే ఫారం కోడి పిల్లలు ఎలా పెంచాలి ఏంటన్నది కూడా దాంట్లో చెప్పాను.